హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గేదెల పవన్. ముందుగా కొత్త వారు ఎవరైనా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు మరింత బూస్టప్ కింద అయితే ఉంటుంది. అలాగే వీడియో కూడా మరింత మందికి రీచ్ అయితే వెళ్తుంది. ఒకవేళ ఎవరికైనా సరే మంచి పాడి గేదె కావాలి అంటే ఇప్పుడు చెప్పబోయే గేదె అయితే అవైలబుల్గా ఉందన్నమాట. దీని అడ్రస్ వీడియో అయితే స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. దీని అడ్రస్సు, అలాగే పాల కెపాసిటీ, అలాగే ధర మొత్తం అన్నీ కూడా వీడియోలో అయితే చెప్తాను. ముందుగా ఈ గేదె వచ్చి ప్రస్తుతానికి సెకండ్ లాక్టేషన్ అన్నమాట, అంటే రెండవ ఈత. దీని బుర్ర ముర్రా జాతి టైప్ అన్నమాట, అంటే ఇంకా గ్రేడెడ్ ముర్రా అంటారు కదా, ఆ టైపు బుర్ర మంచిదన్నమాట. అలాగే గేదె వచ్చి పూటకి ఉదయం ఏమో ఐదు లీటర్ పాలు ఇస్తుందంట, అలాగే సాయంత్రం ఏమో నాలుగు లీటర్ల పాలు ఇస్తుందని అయితే వాళ్ళు చెప్పడం అయితే చెప్పారు. కానీ పొద్దున్న నాలుగు సాయంత్రం నాలుగు అయితే చూసుకోండి, హామీ అయితే ఇస్తా అంటున్నారు. పొద్దున్న నాలుగు సాయంత్రం నాలుగుని, అంటే రోజుకి ఎనిమిది లీటర్ల వరకు పాలు అయితే ఇస్తుందన్నమాట. అలాగే దీని కాల్ఫ్ ఫీమేల్ అన్నమాట, అంటే దూడ వచ్చి ఆడదూడ. ఇది ఈని ఇప్పటికి మూడు వారాలు అయితే అవుతుంది, అంటే ఇరవై రోజులు దాటిందన్నమాట. మీరు అక్కడికి వచ్చిన తర్వాత పాలు చెక్ చేసుకుని పాలు తీసుకుని మీకు ఇష్టమైతేనే తోలుకుని వెళ్ళొచ్చు. అలాగే దీని గేదె యొక్క అడ్రస్ వచ్చి ఈస్ట్ గోదావరి, తూర్పుగోదావరి జిల్లా, పిఠాపురం ఊరన్నమాట, అంటే కాకినాడ దగ్గర పిఠాపురం. అలాగే ఈ గేదె ప్రైజ్ వచ్చి అయితే వాళ్ళు చెప్పడం అయితే లక్ష ఇరవై వేలు అయితే చెప్తున్నారు. ఒకవేళ ఎవరికన్నా కావాలి అంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ అవుతే నేనైతే తీసుకెళ్ళి అయితే కొనిపెడతాను. ఈ రేటు ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, మీకు నచ్చిన ధరకే మీరైతే బేరం అయితే ఆడొచ్చు. లక్ష పైన కానీ కింద అయితే మాత్రం అడగొద్దు గేదెని, ముందుగానే చెప్తున్నాను. ఎందుకంటే చాలామంది కాల్ చేసి ఒక్కొక్కరు అయితే ఎనభైకి తొంభైకి కూడా అడిగే వాళ్ళు ఉంటారు. అందుకనే ముందుగానే ఫిక్స్డ్ రేట్ చెప్తే బాగుంటుందని చెప్పి ఇలా అయితే చెప్తున్నాను. ఫిక్స్డ్ రేట్ చెప్పకపోయినా కానీ లక్ష రూపాయల పైనే కానీ కింద అయితే గేదె రాదు. అందువల్ల మీరు ఈ పై అమౌంట్లో కొనగలను అనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ అయితే చేయండి. లక్ష లోపల గేదె కావాలంటే నేనైతే తర్వాత కుదిరినప్పుడు అయితే వీడియోస్ గేదె దొరికినప్పుడు లక్ష రూపాయల లోపల గేదెలు అయితే అప్లోడ్ చేయడం అయితే జరిగిద్ది. ఈ గేదె మాత్రం వాళ్ళు చెప్పడం అయితే లక్ష ఇరవై వేలు అయితే చెప్పారు. మీకు ఎంత కావాలో అడిగితే దాన్ని బట్టి మనం బేరమాడి అయితే కొందాం. ముందుగానే చెప్తాను, కాగితం అయితే రెండు వేలు ఇవ్వాల్సి ఉంటుంది. అది మాత్రం ముందుగా మీకు ప్రతి వీడియోలో అయితే చెప్తున్నాను.
గేదె అయితే చూడడానికి బాగా బాగుంది. ఇది ఈ వారం శనివారం కొట్టేసుకుని అయితే తీసుకొచ్చారనమాట సంతకి. సంతకి తీసుకొస్తే ఈ రేటు కుదరక బ్యాక్కి వెనక్కి అయితే తోలుకొని వచ్చేసారు అమ్మకుండా. కానీ ఇప్పుడు దీన్ని పాలు కూడా తీస్తారు. నేను మొత్తం క్లియర్గా పాలు తీసి వీడియో కొంచెం మొత్తం అంతా తీయలేదు, కానీ పాలు తీసేసిన తర్వాత అలాగే తీ కొద్దిగా తీస్తుండగా అయితే కొంచెం కవర్ చేశాను. మీరైతే చూడొచ్చు, లాస్ట్లో ఉంటుంది అదైతే. ఓవరాల్గా గేదె అయితే ఇదన్నమాట. దూడొచ్చి ఫీమేల్, ఆడదూడ అన్నమాట. గేదె అయితే చెప్పడం అయితే లక్ష ఇరవై వేలు చెప్తున్నారు. అడ్రస్ వచ్చి ఈస్ట్ గోదావరి జిల్లా, తూర్పుగోదావరి జిల్లా, పిఠాపురం. ఒకవేళ ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవుతే నేనైతే తీసుకెళ్ళి అయితే కొనిపెడతాను. ఒక లక్ష రూపాయలలో గేది ఒక మంచిది, పూటకి నాలుగు లీటర్ల పాలు ఇచ్చేది, రెండు పూట్ల నాలుగు నాలుగు పాలు ఇచ్చేది కావాలి అంటే రైతులు ఎవరికైనా సరే ఈ గేదె అయితే ఎక్సలెంట్గా చూసుకోవచ్చు అన్నమాట. స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవుతే నేనైతే తీసుకెళ్ళి అయితే కొనిపెడతాను. ఇది ఓవరాల్గా గేదె గురించి అయితేనే. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మంచి పాడి గేదె కోసం చూస్తూ ఉంటే కాంటాక్ట్ అవ్వచ్చు. తూర్పుగోదావరి జిల్లా అవుట్కట్స్లో ఉన్న వాళ్ళు అయితే బెస్ట్ అని అయితే చెప్తున్నాను. మీరైతే సింపుల్గా ట్రాన్స్పోర్ట్ ఛార్జీ గట్టా తక్కువ అవుతుంది. అలాగే హైదరాబాదు గట్టా అయితే కొంచెం దూర ప్రాంతాల వాళ్ళు అయితే మాత్రం ట్రాన్స్పోర్ట్ ఛార్జీ గట్టా చాలా అవుద్ది. మీరైతే ఇంకా మీరు భరించగలను అనుకుంటేనే చూడండి, లేకపోతే లేదు. చాలామంది అయితే కొన్ని అయితే ఫేక్ కాల్స్ కింద అదే మామూలు కొంచెం దూరం ఉన్న వాళ్ళు కూడా కాల్ చేసి ఎక్కువగా ముందు వస్తామని చెప్తున్నారు, కానీ డీటెయిల్స్ అయితే ఎక్కువ అడుగుతున్నారనమాట. ఒకవేళ మీకు ఎటువంటి డీటెయిల్స్ అయినా కావాలి అంటే ఛానల్లో జాయిన్ అనే ఆప్షన్ ఉంటుంది. ఆ ఆప్షన్ ద్వారా నెలకి ఎనభై తొమ్మిది రూపాయలు ఎట్టి సబ్ ఏంటిది మెంబర్షిప్ తీసుకుంటే మీకైతే ఇన్ఫర్మేషన్ ఏమన్నా కావాల్సిన గేదెల గురించి గట్టా లేదా పడ్డాల గురించి గట్టా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కాల్ చేసి అయితే విసిగించొద్దు. ఓన్లీ మెంబర్స్ మెంబర్షిప్ తీసుకుని అప్పుడు కాల్ చేస్తే నేను ఏమన్నా మీకు వాట్సాప్లో కానీ ఫొటోస్ గట్టా కావాలన్నా లేదా ఏమన్నా ఇన్ఫర్మేషన్ కావాలన్నా గట్టా చెప్తానన్నమాట. అంతేకాని ఊరికే కాల్ చేసి అయితే నన్ను ఏమీ అడగొద్దు. అంత టైం కూడా వెచ్చించే అంత తీరిక కూడా నాకు ఉండదు. అర్థమవుతుందా? ఓన్లీ మెంబర్స్కి మాత్రమే ఇన్ఫర్మేషన్ అన్నమాట. ఒకవేళ ఎవరికైనా కా గేదె కావాలి అంటే మాత్రం స్క్రీన్ ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఇది ఓవరాల్గా వీడియో అయితేనే. అలాగే ఒకవేళ ఎవరైనా సరే గేదెల్ని అమ్మదలుచుకున్న వాళ్ళు ఉంటే మీకు స్క్రీన్ ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే మీ గేదె యొక్క వీడియో అలాగే డీటెయిల్స్ స్క్రీన్ ఏంటిది వాట్సాప్ నెంబర్కి అయితే ఆ స్క్రీన్ ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి అయితే వీడియో తీసి పంపొచ్చు. ఒకవేళ నచ్చితే నేను వచ్చి చూసి కొనుక్కుంటాను. అలాగే ఒకవేళ ఎవరైనా సరే వీడియోస్ మన ఛానల్లో అప్లోడ్ చేయాలి అంటే నార్మల్గా నాలుగు నుండి ఎనిమిది నిమిషాల వరకు వీడియో క్లియర్గా సెల్ అడ్డంగా పెట్టి తీసి స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్కి వాట్సాప్ అదే వాట్సాప్ నెంబర్ అనమాట. ఆ వాట్సాప్ నెంబర్కి వీడియో సెండ్ చేసి డీటెయిల్స్ అండ్ ఫోన్ నెంబర్ ఇచ్చి అలాగే ఫైవ్ హండ్రెడ్ ఫోన్పే అయితే చేయవలసి ఉంటుంది వీడియోకి, ముందుగానే చెప్తున్నాను. ఇలా చేస్తే మీ వీడియోస్ అయితే మన ఛానల్లో అప్లోడ్ చేయాలి అంటే అప్లోడ్ చేస్తాను. ఇలా చేయడం వల్ల మరి ఎక్కువ మందికి కస్టమర్స్కి అయితే రీచ్ అవుతుంది. అప్పుడు మీకు వీలంతవరకు వచ్చిన ధరకు అయితే మీరు అమ్ముకోవడానికి ఉంటుంది. మయాన్ని కాయిదాకి కాయిదా ఇవ్వాల్సిన పని గట్టా ఉండదు. డైరెక్ట్ కస్టమర్స్ మీకైతే కాంటాక్ట్ అయ్యి వస్తారు కాబట్టి గొడవ ఉండదు అన్నమాట. అలాగే మన దగ్గర తడిపి Gedulu, శివిడి Gedulu, పడ్డాలు, ఆవులు, పాడి Gedulu ఇవన్నీ కూడా, రేశివిడి Gedulu ఇవన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయన్నమాట. రెగ్యులర్గా వీడియో చూస్తూ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతే మీకు నచ్చిన దాన్ని అప్లోడ్ చేసినప్పుడు మీరు వెంటనే స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ అయితే కొనుక్కోవచ్చు. అలాగే రేపు పొద్దున్న అంటే ఈవేళ నిన్న వీడియో రికార్డ్ చేసినప్పుడు ఇది వాయిస్ ఓవర్ అయితే నిన్న ఇచ్చానమాట. ఈవేళ గేదెనైతే ఒక డెబ్బై ఐదేళ్ళలో చిన్న సైజు గేదె అయితే ఉంది. దాన్ని అయితే తోలుకొస్తాం. తోలుకొచ్చిన తర్వాత ఎవరికైనా సరే తక్కువ రేట్లో గేదె కావాలంటే అది పని అవుతుందన్నమాట. నాకు తెలిసి పొద్దున్న మూడున్నర మూడు లేదా పూటకు మూడు మూడు చూసుకోండి. మూడున్నర గట్టని రైతు అంటున్నారు కానీ పొద్దున్న మూడు సాయంత్రం మూడు పాలయ్యి శివుడి గేదె అన్నమాట. మూడో ఈత ఉంటుంది, రెండు ఈతలు అయినిందంట. అదైతే కాస్ట్ అయితే ఫిక్స్డ్ రేట్ డెబ్బై ఐదు ఏళ్ళలో ఉంది. దాని వీడియో అయితే తీసి రేపైతే అప్లోడ్ చేస్తాను. ఒకవేళ ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, ఆ కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు అన్నమాట. ఓవరాల్గా వీడియో అయితే ఇది. వీడియోని తప్పనిసరిగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికన్నా మంచి పాలిచ్చి పాడి గేదె కోసం చూస్తూ ఉంటే వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ అయితే ఉండండి. అలాగే మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళు మాత్రమే మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నేను ఇవ్వడం అయితే జరుగుద్ది. అంతేకాని కాల్ చేసి ఊరికే ఆ గేదెలు ఉన్నాయా, అవి ఉన్నాయా, పడ్డాలు ఉన్నాయా, ఎలాగా అలాగని మాత్రం విసిగించడం మాత్రం చేయొద్దు. ఓకేనా friends? Don't forget to subscribe my channel. Bye. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.